నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. ఒకప్పుడు రైతులు ప్రకృతిలో సమతూకం దెబ్బతినకుండా కాలానుగుణంగా విభజించుకొని పంటల సాగు చేశారు. ఆ క్రమంలోనే తెలుగు రైతులు తరతరాలుగా తమ అనుభవాల్లో నుంచి సంపాదించుకున్న వ్యవసాయ వాతావరణ విజ్ఞానాన్ని కార్తెలుగా ప్రచారం చేశారు. అయితే ఆరుద్ర కార్తెకు రైతులకు అవినాభావ సంబంధం ఉంది. వ్యవసాయ పనులు మొదలు పెట్టేందుకు ఆరుద్ర కార్తె అనుకూలమైందిగా భావిస్తారు. మరి వ్యవసాయ పంచాంగం ఆధారంగా సాగులో కార్తెల ప్రాముఖ్యత ఏంటి? ఏ కార్తెలో ఏ పంటలు వేసుకోవాలి? ఇదివరకే విత్తుకున్న, ఇక ముందు విత్తుకోబోయే పంటల్లో ఎటువంటి వ్యవసాయ పనులుంటాయి అనే అంశాలను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం. ఇక అదేవిధంగా కార్తెలతో పాటు సేంద్రియ పద్ధతిలో వరి, కూరగాయల సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మెళకువలపై సమాచారం ఇచ్చేందుకు వృక్ష ఆయుర్వేద పరిశోధకులు మదన్ మోహన్ గారు మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అయితే రైతులు స్క్రీన్పై కనిపించే నెంబర్స్కు కాల్ చేసి మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే అండి మదన్ మోహన్ గారు, welcome to our studio.
నమస్కారం అండి.
ఆ కార్తెలు, I think so ఈ ఫ్రెష్ టాపిక్ మాకు ఇక్కడ.
అవును.
అంటే వ్యవసాయ వాతావరణానికి అనుగుణంగా కార్తెలుగా విభజించారు అనేది తెలుసు, కానీ అసలు కార్తెలు ఎన్ని ఉన్నాయి, వాటి ప్రాముఖ్యత ఏంటి, ముఖ్యంగా వ్యవసాయానికి రైతులకు అవినాభావ సంబంధం అనుకూలంగా ఉండేటువంటి కార్తెలు ఏవేవి?
ఓకే. వ్యవసాయ రంగంలో కార్తులకు చాలా ఉన్నతమైన విశిష్టమైనటువంటి ప్రాముఖ్యత ఉందండి. ఎందుకు ఇలా సంతరించుకుందంటే వీటిలో వ్యవసాయం రంగంలో మనము కార్తులను అనుసరించి విత్తనాలు చల్లుకోవడం ద్వారా అవి మొలకెత్తడం దగ్గర నుంచి పంట మనము కోసుకునేటువంటి వరకు ఈ కార్తులు మనకు చాలా ఉపయోగపడతాయి. సకాలంలో పంటలు సకాలంలో కార్తులలో వర్షాలు వర్షించడం వల్ల ఆ నీరు పంటలకు చెందడం వల్ల అవి బాగా పండుతాయి. ఈ కార్తులు సకాలంలో వర్షించడం వల్ల కొంతవరకు తెగుళ్ళు కూడా నివారణ జరుగుతాయి అన్నమాట. సకాలంలో నీరు వర్షించి సకాలంలో నీరు పంటకు అందడం వలన పంట బాగా పండుతుంది. అందుకు కాబట్టే ఇది నీటి యాజమాన్య పద్ధతులను ముఖ్యంగా సూచిస్తూ ఉంటుందన్నమాట. అందువల్ల వ్యవసాయ రంగంలో ఈ కార్తులకు వచ్చేసి విశిష్టమైనటువంటి ఒక పాత్రను కల్పించడం అనేది జరిగింది. వీటికి మొత్తంగా వీటికి అగ్రతాంబూలం అనేది ఈ కార్తులకు వ్యవసాయ రంగంలోనే అగ్రతాంబూలం అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఈ కార్తులు మొత్తం మీద 27 రకాలు ఉన్నాయమ్మా. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, అక్కడి నుంచి మొదలు రేవతి వరకు మొత్తము 27 నక్షత్రాలు. ఈ నక్షత్రాలను కార్తులుగా కూడా మనం పిలుచుకోబడుతుంది.
ఓకే, ఇందులో రైతుకి ముఖ్యంగా రైతు ఏ ఏ కాలంలో ఏ ఏ కార్తుల్లో పంటలు వేయడానికి అనుకూలంగా ఉంటుంది?
ముఖ్యంగా వచ్చేసి ఆరుద్ర కార్తులు అంటే ఈ వరిలో వచ్చేసి దీర్ఘకాలికమైనటువంటి వరి రకాలు ఉన్నాయి, స్వల్పకాలికమైనటువంటి వరి రకాలు ఉన్నాయి, మధ్యస్థ కాలమైనటువంటి వరి రకాలు ఉన్నాయి అన్నమాట. దీర్ఘకాలమైనటువంటి వరి రకాలకు రోహిణి కార్తులలో మనము నారు పోసుకోవడం కానీ విత్తనం చల్లుకోవడం కానీ జరుగుతుంది. మధ్యస్థమైనటువంటి వాటిని ఆరుద్ర కార్తులో పోసుకుంటాము. ఇంకా స్వల్పకాలికమైనటువంటి ఆశ్లేష కార్తుల్లో మనము నారు పోసుకోవడం అనేది జరుగుతుంది. ఈ కార్తుల్లో మనం చల్లుకోవడం వల్ల వాటి సమయాలకు తగ్గట్టు వర్షపాతాన్ని సూచించినట్టుగా ఆ వర్షాలకు సరైనటువంటి ఇక్కడ మేజర్గా వచ్చేసి నీటి యాజమాన్య పద్ధతులు. ఈ నీటి యాజమాన్య పద్ధతులు అంటే పిలక దశ, మన నాటిన తర్వాత పిలక దశ, పిలక తర్వాత వచ్చేసి కంకి దశ, కంకి తర్వాత పాలు పోసుకోవడం, పాలు పోసుకున్న తర్వాత గింజ గట్టిపడడం, ఇన్ని విధాలుగా ఇటువంటి దశల్లో మేజర్గా వాటర్ కావాల్సి వస్తుంది మనకు. ఈ కార్తులలో మనం ఆ విధంగా వేసుకోవడం వల్ల మిగిలినటువంటి కార్తులు మిగతా దశలలో ఎటువంటి ఏ ఏ సమయాల్లో నీరు అందించాలనో ఆ సమయాల్లో ఆ మొక్కకు పంటకు నీరు అందించి నీటిని సమగ్రమైనటువంటి యాజమాన్య పద్ధతులను చేపట్టి పంటను బాగా పండే విధంగా అది మనకు చేస్తుంది. అందుకు కాబట్టి కార్తులలో చల్లుకోవడం అనేది చాలా మంచిదన్నమాట.
అయితే ఒకటండి, ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తే వాతావరణం సీజన్కు సీజన్కు సంబంధం లేకుండా ప్రకృతి తన యొక్క ఫలితాలను చూపిస్తుంది. వర్షాలు పడే టైం కానివ్వండి, ఎండలు కాసే టైం కానివ్వండి, అంటే కార్తెలు అనేవి గతంతో పోలిస్తే ఇప్పుడు అదే సీజన్ అలాగే జరుగుతున్నాయా? అండ్ అది ఫాలో అవుతున్న పరిస్థితి ప్రస్తుత ఉందంటారా?
వాస్తవానికైతే ఒకప్పటి ఇంత ముందుకు మన ఋషిములు ఉన్నట్టు వేదకాలంలో కానీ ఇప్పటికీ చాలా వరకు వాతావరణంలో భౌగోళికంగా చాలా మార్పులు వచ్చాయండి. కానీ ఒక 50% మాత్రము కార్తులు ఇప్పటికీ కూడా రన్ కరెక్ట్గానే జరుగుతూనే ఉన్నాయి. అప్పుడున్నటువంటి భౌగోళిక వాతావరణంలో మార్పులకు, ఇప్పుడున్నటువంటి మార్పులకు, అప్పుడున్నటువంటి ఉష్ణోగ్రతలకు, ఇప్పుడున్నటువంటి ఉష్ణోగ్రతలు చాలా మార్పులు వచ్చేసాయి. కానీ ఈ కార్తులు కరెక్ట్గా వేసుకోవడం వల్ల మనకు ఆ కార్తులో వర్షం రాకపోతే మన దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు బోరు బావులు కానీ మోటార్ వ్యవస్థ ద్వారా ఆ టైంలో మనము నీరు అందించుకోవచ్చు. కరెక్ట్ ఆ కార్తులో నీరు అందడం వల్ల అది మంచి పోషక విలువలు తీసుకొని అంటే ఆ సమయంలో కరెక్ట్గా వాటికి ఉపయోగపడతాయి అన్నమాట ఆ కార్తుల యొక్క విలువల ప్రకారం.
అయితే వ్యవసాయ వాతావరణ విజ్ఞానం ప్రకారం ఈ కార్తెలుగా విభజించింది ముఖ్యంగా వ్యవసాయం కోసం అయితే కనుక నీటి యాజమాన్య పద్ధతులే మెయిన్ అంటారు.
నీటి యాజమాన్య పద్ధతులు, భూమి యొక్క ఉష్ణోగ్రతలమ్మ.
ఓకే.
ఇక్కడ ఇంకొక విషయం మీరు బాగా గమనించాలన్నమాట.
అందరూ అంటారు ఆరుద్ర కార్తెలో పోసుకోండి పోసుకోండి, దానికి ఎటువంటి సైంటిఫిక్ రీజన్ ఏమన్నా ఉందా, శాస్త్రీయ పద్ధతి ఏమన్నా ఉంటారు. దీనికి ఒక చిన్న రీజన్ చెప్తానమ్మా నేను. మనకు కార్తులు అంటే అశ్విని నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది దగ్గర దగ్గర ఏప్రిల్ ఒక 13, 14 తారీఖు నుంచి ఈ కార్తులు స్టార్ట్ అవుతాయి. ప్రతి ఒక్క కార్తీక అవధి 13 నుంచి 14 రోజుల మధ్య కాలంలో ఉంటుందన్నమాట. ఈ 13 నుంచి 14 రోజులు ఒక్కొక్క కార్తీ మనకు వెళుతూ ఉంటుంది. మనకు ఆరుద్ర కార్తీ అంటే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి ఈ కార్తులన్నీ కూడా మనకు April, May, June, July, May June వరకు వస్తాయన్నమాట. ఈ టైంలో భూమి యొక్క ఉష్ణోగ్రతలు 40 నుండి 45 యొక్క డిగ్రీల సెంటీగ్రేడ్లో ఉంటుంది. ఈ టైంలో మనం విత్తనాలు వేసుకోవడం వల్ల అవి మొలక ఎత్తే శాతం చాలా తక్కువగా ఉంటుంది. జర్మినేషన్ పవర్ అనేది కోల్పోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇలా జరిగినప్పుడు మనం ఆ టైంలో మనం విత్తనాలు విత్తుకోవడం వల్ల రైతుకు పంట నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. అదే ఈ కార్తులను అనుసరించి వాడుకోవడం వల్ల, మనం ఉపయోగించుకోవడం వల్ల, ఈ కార్తులను ఉపయోగించిన పంటలను మనం సాగు చేసుకోవడం వల్ల మన పెద్దలు ఏం చెప్పారంటే ఆరుద్ర కార్తులో మనము విత్తనాలు చల్లుకోవడం కానీ నారు పోసుకోవడం కానీ చేయండి అన్నారు. రోహిణి కార్తె వెళ్ళిపోయిన తర్వాత మృగశిర కార్తెలో మనకు ఋతుపవనాలు స్టార్ట్ అవుతాయి. ఈ ఋతుపవనాలు స్టార్ట్ అయినప్పుడు మృగశిర కార్తె ఆ 14 రోజులు వర్షాలు మృగశిర కార్తెలో కురిసినప్పుడు దానికి ఒక సామెత కూడా చెప్పారు. మృగశిర కార్తెలో వర్షాలు పడితే, మృగశిర కార్తె కురిస్తే 3 లోకాలు చల్లబడతాయి. అంటే టోటల్ మన క్లైమేట్ అనేది మొత్తంగా అది మారిపోయి భూమి వాతావరణాన్ని ఒక ఉష్ణోగ్రతను తగ్గించేటువంటి ప్రయత్నము మృగశిర కార్తె చేస్తుందన్నమాట. ఆ మృగశిర కార్తెలో పడినటువంటి వర్షాల వల్ల భూమి దగ్గర దగ్గర 20 డిగ్రీల నుంచి 35 డిగ్రీల ఉష్ణోగ్రతలకు చేరుకుంటుంది. ఆ తరువాత వచ్చేదే ఆరుద్ర కార్తె. ఈ ఆరుద్ర కార్తెలో మనం భూమిలో విత్తనాలు చల్లుకోవడం కానీ నారు నాటుకోవడం కానీ చేసినప్పుడు జర్మినేషన్, మన విత్తనాలకు జర్మినేషన్ అయ్యేదానికి 20 నుంచి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ యొక్క ఉష్ణోగ్రతలు కావాలి. అటువంటి ఉష్ణోగ్రతలు మనకు 100కి 100% ఆరుద్ర కార్తెలో దొరుకుతాయి.
ఆరుద్ర కార్తెలో ఉంటుంది.
ఇది పూర్తిగా వాళ్ళు ఇవన్నీ ఆలోచించి ఒక సైన్స్ని అంటే దీన్ని తీసుకొని వచ్చి వాళ్ళు అప్పట్లో ఒక 20 డిగ్రీలు 30 డిగ్రీలు సెంటీగ్రేడ్ కావాలని వాళ్ళకంటే డిగ్రీలలో చెప్పలేదు. వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాలని మనకు ఋగ్వేదంలో కానీ ఈ కృషి విజ్ఞానం యొక్క మనకు ఒక గ్రంథం ఉంటుంది, దానికి సంబంధించి ఉల్లేఖనాలు ఉన్నాయన్నమాట. దాన్ని కానీ పరాశర మహర్షుడు కానీ ఆయన రాసినటువంటి పరాశర కృషి పరాశర కానీ, మన సురపాల మహర్షి వృక్షాయుర్వేదం రాసినటువంటి ఆయన కానీ, రెట్టమత రెట్టమత శాస్త్రం, రెట్టడు రచించినటువంటి రెట్టమత శాస్త్రం కానీ, ఇతర ఏ జ్యోతిష్య గ్రంథాలలో ఏది తీసుకున్నా కూడా ఈ కార్తులకు వచ్చేసి ముఖ్యంగా రోహిణి కార్తులు, ఆరుద్ర కార్తులు అనేటివి వ్యవసాయానికి అనుకూలమైనటువంటి కార్తులుగా ఇక్కడ చెప్పబడింది అనమాట. ఎందుకంటే ఆ టైంలో వేసుకోవడంలో జర్మినేషన్ అనేది పర్ఫెక్ట్గా జరుగుతుంది. ఉష్ణోగ్రతలు ఆ టైంలో నియంత్రించబడతాయి. భూమి యొక్క తాపం అనేది మృగశిర కార్తె వర్షాలు పడడం వల్ల ఆరుద్ర కార్తెలో భూమి యొక్క తాపం అనేది మనకు నియంత్రించబడుతుంది. కాబట్టి ఆ టైంలో జర్మినేషన్ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది.
నియంత్రించబడుతుంది.
కాబట్టి ఆ టైంలో అందరూ మీరు విత్తనాలు వేసుకోండి అని మనకు పెద్దలు సూచించారు.
విత్తనాలు వేసుకోండి.
దీన్ని మనం శాస్త్రీయం అనుకోవాలా, అశాస్త్రీయం అనుకోవాలి? ఇప్పుడు మనం దీన్ని
అయితే ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తే చాలామంది అంటే ఈ కార్తెలను ఫాలో అవుతున్నట్టు అనిపిస్తుందా అండి?
చాలా వరకు అమ్మ ఇప్పటికీ కొంతమంది ఈ చాలా వరకు ఏం చేశారంటే ఈ కార్తులు ఫాలోమెంట్ కావటం లేదు. ఎందుకంటే వారికి కార్తుల యొక్క శాస్త్రాలు కానీ దీనికి సంబంధించినటువంటి గ్రంథాలు కానీ అందకుండా పోయాయి, చాలా దూరం అయిపోయాయి. అది వారి తప్పని కూడా మనం చెప్పలేం, ఎందుకంటే కాలానుగుణంగా అది కాలగర్భంలో కలిసిపోతూ వచ్చిందన్నమాట.
మార్పు చెందు
వీటి మీద పరిశోధనలు చేసేవారు కానీ వాటి మీద పరిశోధనలు చేసి వాటిని విశ్లేషించేవారు కానీ చాలా తక్కువైపోయారు. ఎందుకంటే వారు పెట్టినటువంటి ఆ కండిషన్స్ను ఆలోచించేటువంటి శక్తి కానీ దానికి కావాల్సిన సమయం కానీ కేటాయించడం మన దగ్గర ఈరోజు లేకుండా పోయింది. కాబట్టి ఈ శాస్త్రాలన్నీ మనకు కనుమరైపోతున్నాయి. లాస్ట్కి ఇవంతా ఏమవుతుందంటే మనకాడ సమయం లేదు, శక్తి లేదు, కాబట్టి వీటిని అశాస్త్రీయ పద్ధతులు అని చెప్పేసి వీటన్నిటిని మనం పక్కకు పెట్టుకుంటూ వీటిని దూరం చేసుకుంటూ వచ్చేస్తున్నాం.
పక్కకు పెడుతున్నాం. ఒక కాలర్తో మాట్లాడదామండి, తర్వాత డిస్కషన్ చేద్దాం. నవీన్ రంగారెడ్డి నుంచి ఉన్నారు. నవీన్ గారు
నమస్కారం అండి.
నమస్తే అండి. చెప్పండి, మీ డౌట్ ఏంటో అడగండి.
ఇప్పుడు మనకి ఇప్పుడు దీంట్లో ఈ కార్తెల్లో చేపలు వేసుకునే దానికి కూడా ఉందండి ఏమన్నా?
నవీన్ గారు
చేపలకి వేయటానికి కూడా పర్టికులర్గా ఏమన్నా కార్తెలు ఏమన్నా ఉంటాయండి?
ఉన్నాయి నవీన్ గారు. కార్తులు వచ్చేసి మనకు ఆశ్లేష కార్తులు, తర్వాత పోతే ఉత్తర కార్తులు అంటే మనకు ఆగస్ట్ టైంలో అండి.
ఆగస్టు టైంలో.
ఆగస్టు నుంచి మనకు సెప్టెంబర్ టైం దాకా మనము ఈ పిల్లను వదులుకునేదానికి అనువైనటువంటి సమయాలండి. ఇది మత్స్యశాస్త్రంలో వస్తుందండి నవీన్ గారు.
ఎన్నో ఓకే ఓకే. ఎన్నో తారీఖు నుంచి వేసుకోవటానికి సూటబుల్ అండి ఇది?
ఇది మనకు వచ్చేసి ఆగస్టు 16వ తారీఖు నుంచి అండి సెప్టెంబర్ 19 మధ్య వరకు ఉన్నటువంటి ఈ ఆశ్లేష ఉత్తర కార్తులు మనం వేసుకోవచ్చండి.
Okay okay.
Okay అండి నవీన్ గారు. ఇక నెక్స్ట్ కాలర్ ఉన్నారు మదన్ మోహన్ గారు, భూపాల్ రెడ్డి కీసర నుంచి ఉన్నారు. భూపాల్ రెడ్డి గారు
నమస్కారం సార్,
నమస్కారం అండి, చెప్పండి.
నేను భూపాల్ రెడ్డి సార్, గోర్మికుంట కీసరమండి.
చెప్పండి.
ఇప్పుడు రోని కార్తెలో పోస్తేనే బలం ఉంటుంది, బాగా వస్తుంది. ఇప్పుడు ఆరిద్రలు పోస్తే అంతగా వస్తే ఇట్లా రాదు అని పెద్దలు చెప్తారు కదా సార్. మీరేమో ఆరిద్ర కార్తెలు పోయమంటుంటారు, కానీ విత్తనం.
చెప్తాను భూపాల్ రెడ్డి గారు. రోహిణి కార్తెలో వచ్చేసి మనకు దేశీ విత్తనం అండి. ఇదంతా దేశీ విత్తనం మీద ఆధారపడిందండి. ఈ రోజు ఉన్నటువంటి బీపీటీలు ఇవన్నీ వీటికి కార్తెలకు కరెక్ట్ కాదండి. దేశీ 180 అంటే మనకు 180 రోజుల దీర్ఘకాలికమైనటువంటి పంటలను రోహిణి కార్తెలో మనము చల్లుకోవచ్చు అన్నట్టు. అది కూడా ఆ రోహిణి కార్తెలో ఎవరెవరు చల్లుకునేవారంటే అప్పుడు బావులు, కొద్ది చెరువులు, అటువంటి వనరులు ఉన్నవారు మాత్రం రోహిణి కార్తెలో చల్లుకునేవాళ్ళు. అటువంటి బావులు చెరువులు లేనివారు వర్షాధారితంగా ఆధారపడాలంటే మృగశిర కార్తెలోనే మనము వర్షాలు కురుస్తాయండి. తర్వాత మృగశిర కార్తె వర్షాలు కురిచిన తర్వాత మనం ఆరుద్ర కార్తెలో విత్తనాలు చల్లుకునేదానికి మనకు సమయం.
ఆరుద్ర కార్తెలో విత్తనం చల్ల.
ఇది మధ్యకాలమైనటువంటి దేశీ విత్తనాలకు అన్నమాట.
అయితే ఇందులో ఓకే, అయితే ఇందులో ఎన్ని రకాల పంటలు, ఏ ఏ రకాల పంటలు ఎక్కువగా పండుతాయండి?
అమ్మ సీజన్ వైజ్గా అంటే మేజర్గా ఈ రోహిణి, మృగశిర, ఆరుద్ర ఎంత వరికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. కొన్ని వానకారు కంది పంటలు, జొన్న పంటలు, సజ్జ పంటలు వానకారు ఉంటుందన్నమాట. మనకు భారతదేశంలో వచ్చేసి దేశీలో రెండు రకాలు ఉన్నాయి. మనకు నాటు విత్తనాలలో వానకారులో పండేటువంటి కొన్ని రకాలు ఉన్నాయి. మళ్ళీ ఎడగారంటే నవంబర్ డిసెంబర్లో చలికి మంచుకు పెరిగేటువంటి కొన్ని రకాలు ఉంటాయి అన్నమాట. వీటిని చూసుకొని వెంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం రెండు కలాపలం చేసేసి రెండింటిని కలిపి వేసేస్తున్నాం.
కాలర్ ఉన్నారండి, వెంకటేశ్వర్లు ఖమ్మం నుంచి. వెంకటేశ్వర్లు గారు,
హలో
వెంకటేశ్వర్లు గారు అడగండి మీ సందేహం ఏంటో మదన్ మోహన్ గారిని.
మోహన్ గారు, హలో.
చెప్పండి వెంకటేశ్వర్ గారు.
ఈ అసలేరులో నాట్లు వేయాలంటారు, అసలేరు కాడికి ముంగలేస్తున్నారు నాట్లు, వరి నాట్లు. దాని గురించి అసలేరులో వేయాలన్నా ముంగలేయచ్చా?
ఆశ్లేషలు వేసుకోవచ్చు అండి, ఆశ్లేషలు వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు వచ్చేసి మధ్యస్థ రకం అంటే 110 రోజులు 120 రోజులు వరి రకాలు మాత్రమే వేసుకోవాలండి. ఆశ్లేష ఉత్తరాలు మాత్రం.
అసలేరు కాడికి ముంగలేస్తారు కదా
ఆశ్లేష ముందర
కత్తెరలో,
పునవర్సు పుష్య ఆశ్లేష పుష్యమాసం పుష్యకార్తులు ఆశ్లేష కార్తుల్లో మధ్య రకం యొక్క దేశీ విత్తనాలు వేసుకోవచ్చండి. అంటే 110 రోజులు 120 రోజులు ఉన్నటువంటి దేశీ రక విత్తనాలు వేసుకోవచ్చు.
అసలేరులోనే.
ఓకే, నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, రామచంద్రారెడ్డి ఖమ్మం నుంచి. రామచంద్రారెడ్డి గారు.
అది మేము ఇప్పుడు ఆగస్టులో తెలంగాణ సోనా కరియర్ చల్లుకోవచ్చా?
ఆగస్టులో
మీ క్వశ్చన్ అర్థం కాలేదండి, మరొకసారి చెప్పరా?
మాది తెలంగాణ సోనా సన్నాలండి. ఇప్పుడు ఆగస్టులో మాకు వెద చల్లుకోవచ్చా అని.
ఆగస్టులో వరినా?
వరి అండి.
చల్లుకోవచ్చాను.
ఆగస్టులో చల్లుకోవచ్చు అండి.
ఈ
వెదజల్లే పద్ధతిలో చల్లుకోవచ్చు, నారు పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఏదన్నా కూడా మీరు 110 నుంచి 120 రకాల 120 రోజులు ఉన్నటువంటి వరి విత్తనాలు మాత్రమే మీరు చల్లుకోవాలండి.
120 రోజులు తెలంగాణ సోనా అని 15048 అండి.
వేసుకోవచ్చు అండి. మనకి ఇంకా ఉత్తర కార్తె దాకా మనం ఈ నారులు అనేది మనం పోసుకొని నాటుకునేదానికి అవకాశం ఉంటుంది.
సరే సార్.
ఓకే, అయితే పంట సమయాన్ని బట్టి కూడా ఈ కార్తెలు సెలెక్ట్ చేసుకోవడం ఉంటుందంటారు.
చాలా చాలా ఇంపార్టెంట్. పంట యొక్క కాలావధిని బట్టి వీటి ఏ రకమైనటువంటి కాలావధుల్లో ఉన్నాయి, ఆ కాలావధులను బట్టి మనం ఈ కార్తులను కూడా డివైడ్ చేసుకుంటూ వేసుకుంటూ రావాలండి.
ఓకే,
లేదంటే పంటలు ఇక్కడ ఏమవుతుందంటే కరెక్ట్ అయినటువంటి సమయంలో మనకు పంటకు నీరు అవసరమైనటువంటి కార్తులు ఏది దీర్ఘకాలికమైనటువంటి పంటలకు మనం సూచించాం. ఈ మధ్యస్థ రకము అనేటివి రోహిణి కార్తులను వేసుకున్నప్పుడు అది కరెక్ట్ పంటకు వచ్చే టైంలో మిగతా కార్తులు అయినటువంటి చిత్త కార్తులు కానీ స్వాతి కార్తులు కానీ అవి కురిచాయనుకోండి, పంట పూర్తిగా అప్పుడు మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. దీనికి మళ్ళీ సూర్యకాంతులు చంద్రకాంతులని మళ్ళీ అక్కడ రెండు విభేదాలు పెట్టారు. అక్కడ ఈ పంటలు వచ్చేసి పటిష్టంగా బలంగా దృఢంగా పెరగడం అంటే విత్తనం బాగా పెరగాలంటే సూర్యకాంతులు క్రాంతి ఎంత ఇంపార్టెంటో అలానే చంద్రకాంతులు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ గింజ పోసుకో అంటే గింజ పాలు కట్టి మనకు గింజ గట్టిపడే టైంలో చంద్రకాంతులు చాలా ఇంపార్టెంట్ అనమాట.
గింజగా
ఈ చంద్రకాంతులు చాలా చల్లగా కూలింగ్ ఉంటాయి. కూలింగ్లో ఈ యొక్క గింజ పాలు పోసుకున్నటువంటి గింజ ఫ్రీజ్ అవ్వాలి.
గట్టి పడుతుంది.
అటువంటి ఫ్రీజ్ అయినటువంటి గింజలు బియ్యము మనకు ఎటువంటి ఇరిగిపోకుండా తాలు రాకుండా గట్టిగా ఉంటుందన్నమాట. అందుకు దీనికి రిలేటెడ్గా లింక్ ఏం పెట్టారంటే ఈ కార్తులతో పాటు కొన్ని తిథులను కూడా సూచించారు. మనం ఆరుద్ర కార్తెలో మనం నారు పోసుకునేటప్పుడు పలానా నవమిలో కానీ, సారీ పలానా పంచమిలో కానీ, సప్తమిలో కానీ, దశమిలో కానీ
అంటే చంద్ర బలం ఎక్కువగా ఉండేందుకు. ఓకే,
ఈ పోయడం వల్ల ఆ 120 రోజులు 180 రోజుల పంటకు ముందుగానే మనకు తెలుసు కాబట్టి కరెక్ట్ చంద్రకాంతులు వచ్చేటట్టుగా పాలు పోసుకునేటట్టుగా వీళ్ళు ఆ నిర్ణయాలు తీసుకొని ఒక పట్టికను తయారు చేసుకొని ఆ నిర్ణయాల ప్రకారం వీళ్ళు అప్పట్లో నారు పోసుకునేవాళ్ళు. ఇదంతా మనం ఇప్పుడు ఉన్నటువంటి వరకు ఇదంతా ట్రాష్ అని చెప్పేసి కొట్టి పారేస్తూనే ఉంటారు. మెయిన్ అందరు చాలా వరకు తెలిసిందంటే సూర్యకాంతులు తెలుసు, కానీ ఎందుకంటే కిరణజన్య సంయోగ క్రియ జరుగుతుంది, పత్రహరితం ఏర్పరచుకుంటుంది, కానీ ఆ పిండి పదార్థాలు సద్వినియోగం చెందాల, ఎటువంటి దాంతో ఔషధ గుణములు బయటికి పోకుండా గట్టిపడాలంటే చంద్రకాంతుల వల్లనే అది సాధ్యపడుతుంది అన్నమాట.
సాధ్యం. కాలర్ ఉన్నారండి, రాధాకృష్ణ, కృష్ణా జిల్లా నుంచి. రాధాకృష్ణ గారు
చెప్పండి మేడం.
చెప్పండి, మీ డౌట్ ఏంటో అడగండి.
మా డౌట్ ముదురుగా వేస్తున్నాం కదా, ఈ గడ్డి పెరిగేసి రేపు సుడిదోమ వస్తుందా అని అడుగుదామని ఫోన్ చేశాను మేడం.
ఓకే, సూడిదోమ.
గడ్డి గడ్డి అంటూ మనం
రాధాకృష్ణ గారు ఒకసారి మీ క్వశ్చన్ ఒకసారి క్లియర్గా అడగరా? క్లారిటీ అనిపించలేదు.
సార్ మాది కోటపాడు, కృష్ణా జిల్లా మేడం. మా ఇప్పుడు వరి పొలాలు ముదురుకు పడుతున్నాయి కదా, గడ్డి సార్.
టీవీ వాల్యూమ్ తగ్గించి డైరెక్ట్గా మీ క్వశ్చన్ అడగండి రాధాకృష్ణ గారు. ఓకే, కాల్ డ్రాప్ అయిందండి. మీరు అన్నట్టు నెక్స్ట్ కాలర్ ఉన్నారు, అల్వారెడ్డి గారు. అల్వారెడ్డి గారు
నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మేము నవంబర్లో డిసెంబర్లో పచ్చిమిర్చి పండించడానికి అవకాశాలు ఉన్నాయా సార్ గారిని అడుగుదామని.
వేసుకోవచ్చండి. నవంబర్ డిసెంబర్లో మనకు అనురాధ నక్షత్రాలు అనురాధ కార్తులు వస్తాయి. అనురాధ కార్తులు వచ్చేసి కొద్దిగా మనకు నీటి వసతులు ఉంటే మాత్రము ఆ కార్తులో మిర్చి సాగు చేసుకోవచ్చండి.
ఓకే, అయితే మదన్ మోహన్ గారు ఇంతకుముందు ఒక కాలర్ అడిగినప్పుడు రోహిణి కార్తె గురించి మాట్లాడుతూ ఇప్పుడు పర్టికులర్గా ఆరుద్ర కార్తె సెలెక్ట్ చేసుకునే వాళ్ళు టోటల్గా ప్రకృతి పైన ఆధారపడి, అంటే వర్షాలపైన ఆధారపడి భూమి ఉష్ణోగ్రత బట్టి మాత్రం వేసుకున్న వాళ్ళు ఆల్మోస్ట్ ఈ ఆరుద్ర కార్తెలోనే వేసుకోవచ్చు. అదే భూములలో బావులు ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మీరు అన్నట్టు రోహిణి కార్తెలో వేసుకోవచ్చా?
రోహిణి కార్తులో దీర్ఘకాల, అది కూడా దీర్ఘకాలిక పంటలు వేసుకోవాలండి. అదే స్వల్పకాలిక పంటలు వేసుకున్నారనుకోండి, అదే మనకు ఉత్తర అంటే ఆశ్లేష కార్తులో వచ్చేటువంటి వానలు కానీ, ఉత్తరా నక్షత్రంలో వచ్చేటువంటి ఉత్తర కార్తెలో వచ్చేటువంటి వానలు కానీ, లేదంటే మగాన కార్తులో వచ్చే ఈ కార్తులు ఏదన్నా మనకు విపరీతమైనటువంటి ఒక్కొక్కసారి ప్రకృతి వికోపిస్తుంటుంది, అంటే అకాల వర్షాలు వచ్చేస్తుంటాయి, అదే భయంకరంగా వచ్చేస్తుంటాయి. ఆ టైంలో ఈ కార్తులలో మనము అంటే మనకు నీళ్లు ఉన్నాయి కదని చెప్పి ముందే మనం పోసేసుకోవడం వల్ల ఒక్కొక్కసారి వాతావరణం అనుకూలించక ఈ కార్తులు మనకు విపరీతమైనటువంటి వర్షాన్ని కలిగించినప్పుడు పంట నష్టపోవాల్సి వస్తుంది. అందుకే అప్పుడప్పుడు మన రైతులు విజయవాడ సైడ్, కోస్టల్ సైడ్ ఎందుకు ఎక్కువ పంట నష్టపోయేది అంటే ఏంటంటే, మాకాడ బోర్లు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, గింజలు ఉన్నాయి కాబట్టి మేము తొందరగా పంట వేసి తొందరగా తీసేసాలనుకుంటారు. కానీ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఓకే, మనం అనుకున్నటువంటి ఆట సాగుతుంది. కానీ మూడో సంవత్సరం వచ్చేసేటప్పటికి ఒక్కోసారి ప్రకృతి వికోపించినప్పుడు ఈ కార్తులు అనుకూలించినప్పుడు విపరీతమైనటువంటి పంట నష్టం అనేది మనకు జరుగుతూ ఉంటుందన్నమాట.
జరుగుతుందేమో కానీ వాటిల్లుతుంది. కాలర్ ఉన్నారండి, రామాంజనేయులు అనంతపురం నుంచి. రామాంజనేయులు గారు,
హలో
రామాంజనేయులు గారు, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి డైరెక్ట్గా క్వశ్చన్ అడగరా?
మేడం, మొన్న వర్షాలు బాగా పడ్డాయి మేడం. మేడం, మేము ఆంధ్రాలో 10 ఎకరాలు వేద్దాం అనుకున్నాం మేడం.
చెప్పండి చెప్పండి, మీ క్వశ్చన్ అడిగేయండి.
మొన్న వర్షాలు బాగా పడ్డాయి మేడం. ఓ 10 ఎకరాలు ఆముదాలు వేద్దాం అనుకున్నాం మేడం.
బాగా పడ్డాయి.
వేయడానికి మంచి కాలమా లేదో ఒకసారి చెప్తారు మేడం సార్ని అడిగి.
ఆశ్లేష కార్తెలో అన్ని రకమైనటువంటి పంటలు మనము నాటుకోవచ్చండి. ఏది ఈ కొద్దిగా నూనె గింజలకు సంబంధించి, కూరగాయలకు సంబంధించినటువంటివి, లేదంటే పండ్లకు సంబంధించినటువంటివి అన్ని రకమైనటువంటి ఆశ్లేష కార్తెలో వర్షాలు మంచివి, అవి అన్నిటికీ ఉపయోగపడుతుంది.
ఓకే. అయితే ఇప్పుడు అంటే ఈ టైంలో కూరగాయలకు సంబంధించి సాగులు అంటే ఎటువంటి పంటలు వేసుకునే ఛాన్స్ ఉందండి, లేదంటే ఆశ్లేషలోనే వేసుకోవాలా?
ఇప్పుడు వచ్చేది మనకు రేపు ఆగస్టు 2వ తారీఖు నుంచి మనకు ఆశ్లేష కార్తె స్టార్ట్ అవుతుందండి.
ఓకే
అక్కడి నుంచి 14 రోజులు ఈ యొక్క కాల వ్యవధి ఉంటుంది. ఆ 14 రోజుల కాల వ్యవధిలో వచ్చేసి మనము కూరగాయలు కానీ, పండ్లు కానీ, పండ్ల తోటలు కానీ మనము యథేచ్ఛగా మనము వాటిని మనం నాటుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇది సైంటిస్టులు కూడా చెబుతున్నటువంటి మాటే. అంటే మీరు చెప్పిన దానికి ఖచ్చితంగా ఇవన్నీ వింటూ ఉంటే శాస్త్రీయత ఉంది, కానీ ఫాలో అవుతున్న వాళ్ళైతే అంత ఎక్కువ సంఖ్యలో ప్రస్తుత పరిస్థితుల్లో కనిపించట్లేదు. ఈ రసాయన పద్ధతుల్లో పడిపోయి అండ్ మీరు అన్నట్టు తొందర తొందరగానే పంట తీయాలన్నటువంటి కారణం, ఇతరత్ర కారణాలు చూసుకుంటే దీన్ని కాస్త పక్కకు పెట్టినట్టు అనిపిస్తుంది. మరి దీన్ని ప్రోత్సహించే విధంగా అంటే ప్రకృతి సమతుల్యత దెబ్బతినకుండా రైతు బాగుపడాలి అని అంటే ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి? గవర్నమెంట్ నుండి ఎటువంటి సహకారం, ఎటువంటి అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది?
పూర్తిగా గవర్నమెంట్, ఇది ఒక్క రైతుల వల్ల కాదండి. రాను రాను అంటే ఇప్పుడు ఇంకొక మన జనాలు ఏంటంటే తొందరగా పెట్టుబడులు అంటే డబ్బు కొద్దిగా ఎక్కువ పోయినా పర్వాలేదు, శ్రమ తగ్గిపోవాలి ఫస్ట్. అంటే రైతులందరూ క్షమించాలి ఒకసారి నన్ను, ఎందుకంటే రైతు చాలా వరకు శ్రమను తగ్గించుకునేదాన్ని చూస్తున్నాడండి. శ్రమ ఎప్పుడు తగ్గిపోతుందో ఆటోమేటిక్గా మనకేమవుతుందంటే మనిషిలో మానసికంగా కొన్ని మార్పులు వచ్చేస్తాయి. అంటే ఇది కొద్దిగా సైకలాజికల్గా వెళ్తుంది మళ్ళీ కొద్ది సబ్జెక్ట్. మనిషి కష్టపడాలండి, కొద్ది ఒళ్ళొంచి కష్టపడాలి. మనం కష్టపడితే కానీ ఆ భూదేవి నుంచి మనము ఫలితాన్ని అనేది రాబట్టుకోలేము. కష్టపడకుండా పైన కూర్చొని మనము పంటలు తీసుకోవాలంటే మాత్రము అది అసాధ్యమైనటువంటిది. పూర్తిగా ఏంటంటే రసాయనాలను బంద్ చేయాలండి. అది ప్రభుత్వం వల్ల అవుతుందో కాదో మరి నాకైతే తెలియదు, కానీ పూర్తిగా రసాయనాలు బంద్ చేయాలి. అంటే ఉన్నట్టు ఒక్కసారి ఇప్పుడు బంద్ చేయడం వల్ల కూడా చాలా అనర్థాలు కూడా వస్తాయి. మనం కొద్ది ప్రాక్టికల్గా ఆలోచించడం
అండ్ ఇప్పటికే చాలా మంది కూడా ప్రకృతి ప్రేమికులు ప్రకృతి పరంగానే వ్యవసాయం చేద్దామని సహజ పద్ధతిలోకి దిగుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మున్ముందు అది మరింత ఎక్కువ అవ్వాలని ఆశిస్తూ
చాలా. ఒకప్పుడు ఇప్పుడు 2010కి, 2013కు, 2015కు, ఇప్పుడు 19కి చాలా మార్పులు వచ్చిందండి.
మార్పులు వచ్చాయి.
చాలా వరకు మనుషుల్లో అవేర్నెస్
అండ్ ఇదే విధంగా కంటిన్యూ అవుతే మీరు ఆశిస్తుంది జరగవచ్చు ఖచ్చితంగా.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు కాకపోయినా ఇంకా 5 to ఒక 10 yearsలో ఇంకా దీనికన్నా అద్భుతంగా ఇది ముందుకు వెళ్తుంది.
And thank you అండి, thank you very much Madan Mohan గారు. అసలు కార్తెల ప్రాముఖ్యత ఏంటి అండ్ నీటి యాజమాన్య పద్ధతి, అదేవిధంగా భూమి ఉష్ణోగ్రత బట్టి ఏ విధంగా విభజించారు, రైతులకు ఎంత మేలు జరుగుతుంది, ప్రకృతికి ఎంత మేలు జరుగుతుందో చాలా క్లియర్గా వివరించారు. Thank you very much.
Thank you.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. అయితే ఇవాల్టి ఎపిసోడ్తో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv YouTube agri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.